హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇప్పటివరకు నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూసి లైక్ చేయండి. ఎప్పుడూ తినే ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలా కాకుండా హెల్తీగా ఏమన్నా చేసి పెట్టాలనిపించింది ఇంట్లో వాళ్ళకి. సో అందుకని ఇవాళ లేవగానే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఎగ్స్ అయితే తీసుకొని బాయిల్ చేశాను, కొంచెం సాల్ట్ అయితే వేసేసి. హెల్తీ అని అనుకున్నాం కదా, హెల్తీలో ముందు ఎగ్ అయితే ఉండాలి కదా, అందుకని పిల్లలకి అయితే ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ బ్రోకలీ సూప్ చేయబోతున్నాను ఇవాళ. ఒకప్పుడు ఈ బ్రోకలీ కొనాలంటే సేమ్ ఇదే పీస్ 30 to 40 rupees ఉండేది. ఇంకొంచెం పెద్దదైతే 60 to 70 rupees charge చేసేవాళ్ళు. ఇప్పుడైతే నాకు జస్ట్ ఇది 5 రూపీస్కే దొరికిందండి. మార్కెట్కి వెళ్తే చాలా తక్కువ రేట్కి అయితే దొరికేసింది. 10 రూపీస్ పెట్టి రెండు అయితే తీసుకొని వచ్చాను, తక్కువలో వచ్చాయి కదా అని చెప్పేసి. నెక్స్ట్ అయితే ఇక్కడ సూప్ కోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం గీ యాడ్ చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే పీల్ చేసుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని, చిన్న ఆనియన్స్ ఉంటాయి కదండి, అవి వేసుకోండి. లేదంటే పెద్ద ఆనియన్స్ పీసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు గ్రీన్ పీస్ ఉంటుంది కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బ్రోకలీ కూడా యాడ్ చేసుకోవాలి. స్టెమ్స్తో సహా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ అయితే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకొని లిడ్ క్లోజ్ చేసి అయితే కుక్ చేసుకోవాలి వీటిని. బ్రోకలీ త్వరగానే కుక్ అయిపోతుంది. గ్రీన్ పీస్ కూడా ఫ్రెష్ కదా, త్వరగా కుక్ అయిపోయాయండి. 10 మినిట్స్ లోపే కుక్ అయిపోతాయి. వీటిని అయితే పూర్తిగా కూల్ అవనివ్వాలి. నెక్స్ట్ అయితే ఇక్కడ మా కోసం అయితే బ్రెడ్ శాండ్విచ్ అయితే చేసుకుంటున్నాము. ఇంట్లో అయితే బ్రెడ్ చాలా రోజుల నుంచి ఉంటుంది. సో ఏం చేద్దామా అనుకున్నాను. బ్రెడ్ శాండ్విచ్ అంటే మా ఇద్దరికి చాలా ఇష్టం అండి, మా హస్బెండ్కి నాకు. సో అందుకనే ప్రిపేర్ చేస్తున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలానే టొమాటో, కొంచెం చిల్లీస్, పిల్లలు కాదు కదా మేము తింటున్నామని ఒక స్పూన్ ఆఫ్ మయోనైస్ వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కొంచెం సాల్ట్, పెప్పర్ పౌడర్ వేసుకొని. నెక్స్ట్ అయితే ఇక్కడ బ్రోకలీ సూప్ చేస్తున్నాం కదా, ఇవి కూడా కూల్ అయిపోయాయి. ఇవన్నీ తీసుకొని వాటర్ లేకుండా అయితే మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, మెత్తని ప్యూరీలాగా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ ఒక ప్యాన్ పెట్టేసుకొని కొంచెం గీ యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకుని వెల్లుల్లి వేసుకొని కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలి వీటిని. వెల్లుల్లి అయితే ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మిక్సీని కూడా యాడ్ చేసుకొని అంతా 1 మినిట్ పాటు మిక్స్ చేసుకున్న తర్వాత బ్రోకలీ కుక్ చేసినప్పుడు వాటర్ అయితే ఉంటాయి కదండి, వాటిని అయితే 1 గ్లాస్ వేసుకొని ఎక్స్ట్రా 1 గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. సూప్ అనేది థిక్గా రావడానికి చాలామంది కార్న్ఫ్లోర్ వాడతారు. కార్న్ఫ్లోర్ హెల్త్కి అంత మంచిది కాదు కదా, నేనైతే ఏం యూజ్ చేయలేదండి. కొంచెం సాల్ట్ వేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత అయితే కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఇంక ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇంట్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కిడ్స్ అయితే చాలా ఇష్టంగా తాగుతారు ఈ సూప్ని అయితే. రీసెంట్ టైమ్స్లోనే మా పిల్లలకి హెల్తీగా కుక్ చేయడం నేర్చుకున్నాను. చాలామంది పిల్లలు లావుగా ఉంటేనే హెల్తీగా ఉన్నారు అనుకుంటారు. అలా ఏముండదండి, పిల్లల బోన్ స్ట్రెంత్ని బట్టి ఉంటుంది ఏదైనా సరే. మనం ఎంత ఇష్టంగా కుక్ చేసినా వాళ్ళు తినేది కొంచెమే కదా, ఆ కొంచెంలో కూడా హెల్తీగా ఇవ్వడానికి ట్రై చేయాలి మనం. సో అందుకే నా వంతు ప్రయత్నం నేనైతే చేస్తూ ఉంటాను. నెక్స్ట్ అయితే ఇక్కడ శాండ్విచ్ కోసం అయితే బ్రెడ్ తీసుకొని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఆనియన్ మిక్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ప్రజెంట్ అయితే నా దగ్గర లేదని ఆనియన్ టమాటాతో కానిచ్చేసాను. మయోనైస్ అయితే హెల్త్కి అంత మంచిది కాదు, నేనైతే వెజ్ మయోనైస్ యూస్ చేశాను.
ఆనియన్ మిక్స్ అంతా పెట్టేసుకున్న తర్వాత అవతల ఉన్న బ్రెడ్ వైపు అయితే కొంచెం టమాటా కెచప్ వేసుకున్నాను. ఎందుకంటే పిల్లలకి పెట్టట్లేదు కదా, మా కోసం అని చెప్పేసి చేస్తున్నానని టమాటా కెచప్ వేసుకొని అయితే చేసుకుంటున్నాము. పిల్లలు అన్హెల్దీవి తినరా అంటే తింటారండి. మనం ఎంత ట్రై చేసినా సరే వాళ్ళు చేసే వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, మనం అంత ప్రయత్నం మనం చేస్తూ ఉండాలంతే. నెక్స్ట్ అయితే ఇక్కడ శాండ్విచ్ మేకర్ తీసుకొని కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం సరిపోతుందండి దీంట్లో ఆయిల్, ఎందుకంటే ఇది నాన్ స్టిక్ది కాబట్టి. అసలు టూ సైడ్స్ అయితే కొంచెం బేక్ చేసుకున్న తర్వాత మన శాండ్విచ్ అయితే రెడీ అయిపోతుందండి. చీజ్ ఉంటే ఇంకా బాగుంటుంది. చీజ్ కూడా ప్రెజెంట్ మా దగ్గర లేదు, అందుకనే ఉన్న వాటితో అయితే చేసేసుకున్నాను. మేమైతే రీసెంట్ టైమ్స్లో కంట్రీ డిలైట్ నుండి బ్రెడ్ తీసుకుంటున్నామండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. బ్రౌన్ బ్రెడ్ సూప్ పెద్దవాళ్ళు తాగితే లెమన్ స్క్వీజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.